Welcome to D6 TV. నేను రచిత. ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను తెలంగాణ యూనివర్సిటీ ప్రధాన ద్వారానికి ఉరితీశారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో మెయిన్ గేట్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను ఉరితీయడం జరిగింది. సందర్భంగా యూనివర్సిటీ అధ్యక్షుడు పృథ్వీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల మొండి వైఖరి కారణంగా 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో రెండుసార్లు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని బంద్కు పిలుపునివ్వడం సిగ్గుచేటు. మరోసారి బంద్కి సిద్ధమవుతున్నారంటేనే ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థపై ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందని, ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ మన రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేవంటూ దసరాకు 600, దీపావళికి 600 కోట్లు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ కనీసం ఆ హామీని కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఇస్తామన్న 600 కోట్లు కూడా ఇవ్వకుండా విద్యార్థులను విస్మరిస్తున్నారు. ఇప్పటికైనా పూర్తి బకాయిలను చెల్లించి పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే సోయలేదు ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి మరియు మంత్రులకు. ఇప్పటికే మన రాష్ట్రంలో విద్యార్థులు రోడ్ల పాలయ్యారంటే సగం సగం నిధులు ఇస్తామని చెబుతూ విద్యార్థులను అడుక్కునేలా చేసి పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేసే కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోందని అన్నారు. యూనివర్సిటీ కార్యదర్శి సమీర్ మాట్లాడుతూ, ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి పెండింగ్లో ఉన్న 8,300 కోట్లు పూర్తి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాష్ట్రంలో మంత్రులను ముఖ్యమంత్రి ఎక్కడికక్కడ అడ్డుకుంటామని, అంతర్గతంగా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి తెలంగాణ ఉద్యమం తరహాలో మరో ఉద్యమానికి విద్యార్థి లోకం సిద్ధమవుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో state working committee member Amrit Chari, state executive member Mohan, ఉపాధ్యక్షులు అక్షయ్, అశోక్, అజయ్, మనోజ్, సంయుక్త కార్యదర్శులు అనిల్, అఖిల్, మీడియా ఇన్ఛార్జ్ కార్తిక్, విద్యార్థి నాయకులు విజయ్, శివ, పవన్, కళ్యాణ్, రామకృష్ణ, చరణ్, బాలకృష్ణ విద్యార్థులు పాల్గొన్నారు.
చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
Justice.
Justice, justice.
We want justice.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
Justice, Justice.
We want justice.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
జస్టిస్.
అవుతున్నా సరే అసలు నిమ్మకు నీరెత్తనట్టుగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు గుంపు మే స్కూళ్ళకు వత్తాసు పలుకుతున్నారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు ఎంత పెంచినా కన్ను మూసుకొని ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని దాఖలాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. మనం అందరం విద్యార్థులం ఏకం కావాలి. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే 8,300 కోట్లు అని అంటే ఫ్రీ బస్సు కోసము నెలకి ఖర్చు పెడతా ఉన్నావు, వందల వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నావు. అదే విద్యార్థులకు 8,300 కోట్లు ఖర్చు పెట్టాలంటే పెట్టరాదా? లక్షల లక్షలు బడ్జెట్ ఇస్తారు. ఈ విద్యార్థుల కోసం ఆలోచించాలంటే
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. వద్దురా నాయన వద్దురా నాయన వద్దురా నాయన సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా?
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
Students power!
Nations power!
Students power!
Nations power!
We want We want Justice, justice!
justice! justice! We want justice!
Justice, justice!
We want justice!
మారిందన్నాడు రావు, మారిందన్నారు రావు, మారిందనడానికి మారిందనడానికి సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా?
ఎక్కడ మారిందిరా? ఎక్కడ మారిందిరా? సిగ్గెందుకు లేదురా? సిగ్గెందుకు లేదురా? సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఆడుకోవడమా? సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
Students power!
Nations power!
Students power!
Nations power!
We want
justice! We want justice!
Justice, justice!
We want justice!
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విడుదల చేయాలి,
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want.
Justice.
సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా? విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా? విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. Students power, students power. సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా? సిగ్గు పేద విద్యార్థుల జీవితాలు ఆడుకోవడమా? విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, Justice, justice.
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. We want justice.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
వద్దురా నాయనా, వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
We want We want వద్దురా నాయనా,
Justice. Justice. కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
We want
Justice.
ఖబర్దార్, ఖబర్దార్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, మారిందన్నారురా, మారిందన్నారురా, ఎక్కడ మారిందిరా?
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
మారిందన్నోనికి మారిందన్న.
నా పేరు పృథ్వీరాజ్, తెలంగాణ యూనివర్సిటీ ఏబీవీపీ అధ్యక్షులు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏబీవీపీ యుద్ధం రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా 8,500 కోట్లు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ బాకీ ఉన్నదో వెంటనే విడుదల చేయాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ యుద్ధం మొదలైంది. ఇప్పుడు మన ప్రజాపాలన ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఇచ్చిన హామీ ఏంటంటే విద్యా ఉద్యోగం మా నినాదం అన్నారు. ఇక్కడ విద్య అనేది అందుతలేదు, స్కాలర్షిప్లు రాక. ఇప్పుడు ఇంకా ఉద్యోగం ఏమున్నదని మేము అడుగుతూ ఉన్నాం. అట్లాగే ఏమన్నారంటే 15% కేటాయిస్తామన్నారు. బడ్జెట్లలో 15% మన విద్యారంగానికి కేటాయిస్తామన్నారు. ఆ 15% ఎట్టుపోయిందో, అలాగే ఈ విద్యా ఉద్యోగం అనే నినాదం ఎట్టుపోయిందో, ప్రజాపాలన ఎట్టుపోయిందో, ప్రజాపాలనలో మన శాంతి భద్రతలను బాగుపరిచే పోలీసులపై దాడు ఎట్టో, ఏం నడుస్తుందో వాళ్ళకే అర్థం కాక ఈ ప్రభుత్వం ఎట్టు కొట్టుకుంటుందో మేము అడుగుతూ ఉన్నాం రేవంత్ రెడ్డిని. ఒకటే, ఏదైతే మన స్కాలర్షిప్ ఫీజు ఏమైనా బకాయి ఉన్నదో 8,500 కోట్లు వెంటనే విడుదల అయిపోతే తెలంగాణ ఉద్యమం ఇచ్చేలా మేము వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీ గద్దె దించి, మాకు గద్దె దించడం కొత్తేమి కాదు. ఎన్నో ప్రభుత్వాలను కూలగొట్టాం, ఎన్నో ప్రభుత్వాలను తెచ్చుకున్నాం. విద్యార్థులు ఏ గవర్నమెంట్ అయినా పెట్టుకుంటే ఆ గవర్నమెంట్ పాతాళానికి పోతుందని హెచ్చరిస్తూ ఉన్నా. అట్లాగే ఎంత వీలైతే అంత తొందరగా స్కాలర్షిప్ ఫీజు బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదా రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల మందితో ఏబీవీపీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం.
సమీర్, ఏబీవీపీ తెలంగాణ యూనివర్సిటీ కార్యదర్శి. ఇలా తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మెయిన్ గేట్ వద్ద రాష్ట్ర దిష్టిబొమ్మ తగలబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే అప్పుడున్న ప్రభుత్వం ఎట్లా చేసిందో ఇప్పటికీ అప్పటిదానికంటే ఇప్పటికి నీచంగా ఉన్నది. ఎందుకంటే దాదాపుగా 2 సంవత్సరాలు కానున్న ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా 8,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ అని పెండింగ్లో ఉండడం జరిగింది. కావున తక్షణమే వీలైనంత త్వరలో విడుదల చేయాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, స్కాలర్షిప్ అనేది విద్యార్థుల హక్కు, నువ్వు ఇచ్చే భిక్ష కాదు. నువ్వు నీ ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం నీ ఇచ్చే కాంగ్రెస్ భిక్షతోటి మేమేం బతుకులేం, మా హక్కు మేము అడుగుతాం. ఇంకెన్ని రోజులని మొన్న దసరాకు 600 కోట్లు ఇస్తాను, దీపావళికి 600 కోట్లు ఇస్తాను, ఇప్పటి వరకు నువ్వు ఒక్క రూపాయి కూడా మాకు గుర్తుపెట్టుకో. రానున్న రోజుల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల విద్యార్థులతోటి నిన్ను అడ్డుకుంటాం. నీ ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరిగారు, ఎక్కడికక్కడనే అడ్డుకుంటాం. క్యాంపస్లు కావచ్చు, కలెక్టరేట్ ముట్టడిలు కావచ్చు, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకో, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఎక్కడ భయపడరు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రేపటి రోజున రానున్న రోజుల్లో తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు, రాష్ట్రంలో ప్రతి ఒక్క యూనివర్సిటీ నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నీకు ఒక్క నిమిషం కాదు విద్యార్థి పరిషత్ కార్యకర్తలకి నిన్ను గద్ద చెప్పడం. నువ్వు ఎంత మీది కంటే ఎక్కువ నువ్వు ఉన్నావు కదా, ఊకుకే రాలే, ఊకుకైనా రాలే కూర్చున్న సీట్ అని నీ సీట్ని ఖచ్చితంగా మేము దింపుతాం. కేసీఆర్కి తెలుసు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఏంటిదో, నీకు కూడా రానున్న రోజుల్లో తెలుస్తుంది. కావున తక్షణమే వీలైనంత త్వరలో నువ్వు వెంబడే స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి, లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి కంకణం కట్టుకొని మరి కదిలి వస్తారు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ సెక్రటరీ కావచ్చు, నీ క్యాంప్ ఆఫీస్ కావచ్చు, నీ గెస్ట్ హౌస్ కావచ్చు, ఎక్కడుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ వచ్చి నిన్ను అడ్డుకుంటామని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము కంకణం కట్టుకొని కూర్చున్నాం. కాబట్టి తక్షణమే వీలైనంత త్వరలో నువ్వు ఏం చేస్తావంటే ఈ 2-3 రోజుల్లో స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే మంచిగా ఉండదు బేటా, రానున్న రోజుల్లో గుర్తుపెట్టుకో. ఇదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని.
అమృత్చారి, తెలంగాణ యూనివర్సిటీ, అదేవిధంగా ABVP state working committee member. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మను ఉరిదీయడం జరిగింది. మెయిన్ గేట్ వద్ద ఉరిదీయడం కారణం ఏంటి అని అంటే విద్యార్థులమంతా ఏకమై ఉరిదీసినాం. కారణం ఏంటి అని అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 8,300 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉండడం, గడిచిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ హయాంలో విద్యార్థులను చులకన వేయడంతో విద్యార్థులంతా ఏకమై గద్దె దించినాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 2.5-3 సంవత్సరాలు అవుతున్నా సరే అసలు విద్యార్థులనే పట్టించుకొని దాఖలాల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ తెలంగాణ యూనివర్సిటీ కేంద్రంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. విద్యార్థులమంతా ఏకమైతాము. రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు ఎక్కడికక్కడ ప్రజా ప్రతినిధులను ఎక్కడికక్కడ ఆపబోతా ఉన్నాము. కారణం ఏంటి అంటే పేద మధ్యతరగతి విద్యార్థులు అందరం కలిసి స్కాలర్షిప్ల కోసం ఫీజు రియంబర్స్మెంట్ కావాలంటున్నాం. కారణం ఏంటంటే మాకు గవర్నమెంట్ పాఠశాలల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులకు అందరికీ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ కంపల్సరీ కావాలి. ఇదే మాకు యొక్క ఆసరా. కానీ ఒక్క వచ్చినటువంటి ఇప్పటికీ నీళ్లు, నిధులు, నియామకాలు అని వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా అసలు విద్యార్థులను పట్టించుకొని దాఖలాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాము. ఖబర్దార్ గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి, మేము తెలంగాణ యూనివర్సిటీ కేంద్రంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తా ఉన్నది. జూబ్లీ హిల్స్ లో నిన్ను ఓడిస్తాం, విద్యార్థులమంతా కలిసి ఓడిస్తాము. కారణం ఏంటంటే విద్యార్థులను ఓటు బ్యాంక్ లేదని అంటున్నావు కదా, మా ఓటు బ్యాంక్ ఏంది? మా ఇండ్లల్లో ఓట్లున్నాయి కదా, జూబ్లీ హిల్స్ లో నిన్ను కంపల్సరీ ఓడిస్తాం రేవంత్ రెడ్డి ఖబర్దార్. తెలంగాణ యూనివర్సిటీ కేంద్రంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిన్ను హెచ్చరిస్తా ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యార్థుల పక్షాన్ని ఆలోచించు, విద్యార్థులకు మంత్రిని కేటాయించు, విద్యార్థి మంత్రిని నీ దగ్గర పెట్టుకొని విద్యను మారుస్తానన్నావు కదా, ఏం మారుతున్నా? నీ అయ్యా జాగిర్ అనుకుంటున్నావా? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి ఖబర్దార్.
Mohan, Telangana state executive member, Telangana university శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మెయిన్ గేట్ ముంగట తెలంగాణ దిష్టిబొమ్మ కారణం ఏంటి అంటే 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇంతవరకు విడుదల చేయాలి. ఎందుకంటే పేద విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగుతున్న ఈ ప్రభుత్వము ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో విద్యార్థులకు ఎంతో న్యాయం చేస్తా అని ముందస్తున ఈ ఎంతో విద్యార్థులకు హామీలు ఇచ్చుకుంటా అవి ఇవి చేసుకుంటా విద్యార్థుల ఓట్లను తీసుకొని గెలిచిన ఈ ప్రభుత్వము ఇప్పుడు విద్యార్థులను ఓట్లు లేవు అనుకుంటా పట్టించుకోవడం లేదు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, రానున్న రోజుల్లో మొన్న జరగబోయే జూబ్లీహిల్స్ ఎన్నికలో తెలంగాణ విశ్వవిద్యాలయం నుండి విద్యార్థులు కంకణం కట్టుకొని నిన్ను ఓడిస్తున్నామని హెచ్చరిస్తున్నాము. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, ఇది మీ అయ్యజాయిరి కాదు, మీ అయ్యజాయిరి కాదు, మీ అవ్వజాయిరి కాదు. చూసుకున్నట్టయితే మనము టెండర్ లైన్కి వయసుల కోసము, లిక్కర్ స్కామ్ల కోసము ఎన్నో టెండర్లు వేసిన లక్షల లక్షల కోట్లు ఖర్చు పెట్టి, కానీ విద్యార్థుల కోసం ఒక్క ఆలోచన కూడా చేసలేవు. ఎందుకు సిగ్గుచేటు, సిగ్గుపడు, ఇకనైనా మారు అని హెచ్చరిస్తున్నాం తెలంగాణ విశ్వవిద్యాలయం నుండి.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.